Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, వాయు బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం కొనసాగుతుంది. ప్రస్తుతం ఇది పూరికి సమీపంలో వాయుగుండంగా తీరం దాటే అవకాశం ఉంది. ఈ వాయుగుండం ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేస్తుంది. మరోవైపు వాయుగుండం కారణంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేస్తుంది. వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు, కోస్తాలోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేసింది. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ వర్షాలకు అవకాశం ఉంది. ఇక కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఇంకా అదేవిధంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేసింది. రాగల 4 రోజుల పాటు వర్షాలు కొనసాగుతాయని తెలిపింది. ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం ఏపీలోని కళింగపట్నానికి అలాగే ఒడిశాలోని గోపాలపూర్ ప్రాంతానికి ఈ రెండింటికి మధ్య కేంద్రీకృతమై ఉందని, రాబోయే 24 గంటల్లో తీవ్ర వాయుగుండంగా బలపడి ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల్లో కేంద్రీకృతమై ఉండే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ పేర్కొంది. వీటి ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేసింది. ముఖ్యంగా తెలంగాణలోని కొమరభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లో అతి భారీ వర్షాలకు అవకాశం ఉంది. అలాగే జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, పెద్దపల్లి, నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలో భారీ వర్షాలు, మిగిలిన జిల్లాల్లో ఎదురుగాలితో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. దీంతో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తుంది. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియో లైక్ చేసి షేర్ చేయండి.